Hi, hello friends, welcome to Anjani world. నేను సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. అందుకే ఈరోజు రేపు మీకు చిన్న అప్డేట్నే అప్లోడ్ చేయగలుగుతాను. ఇక కథలోకి వెళ్దామా? ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 347. లావణ్య సాగర్ వైపు చూసి, మనం కూడా అందరితో పాటు ఇక్కడే ఈ గుడిలోనే పెళ్లి చేసేసుకుందామా? కావాలంటే పెళ్ళైన తర్వాత నేను ఇక్కడే ఉండి చదువుకుంటాను. నువ్వు అనుకున్నట్లే లైఫ్లో సెటిల్ అయ్యి నన్ను తీసుకుని వెళ్ళు. ముందైతే మనం పెళ్లి చేసేసుకుందాం అని అడుగుతుంది. సాగర్ లావణ్య వైపు చూసి, చూడు లావణ్య, ఇద్దరు ప్రేమించుకోవడం వేరు, అది రెండు మనసుల కలయిక. పెళ్ళంటే అలా కాదు, రెండు కుటుంబాల కలయిక లావణ్య. అందులోనూ నా వెనక ఆస్తి కూడా ఏమీ లేదు. ఇప్పుడిప్పుడే మీ అన్నయ్య దయ వల్ల జీవితంలో నేను కాస్త నిలబడగలిగాను. నేను పూర్తిగా సెటిల్ అయిన తర్వాత మాత్రమే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను లావణ్య అంటాడు సాగర్. అయితే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవన్నమాట అని అడుగుతుంది. అదే కదా నేను చెప్పేది అంటాడు సాగర్. చూడు సాగర్, రేపు జంటలందరూ దీక్షా వస్త్రాలు ధరించి దీక్షా కంకణాలను కట్టుకుని భర్త భార్యను తన రెండు చేతులతో ఎత్తుకొని ఆ కొండను ఎక్కుతారు. ఆ కొండపై దీక్షను ధరించిన కొత్త దంపతులు అక్కడ ఏర్పాటు చేసిన అగ్నిగుండాన్ని దాటాలి. అప్పుడే ఆ దంపతులిద్దరూ జీవితాంతం సుఖ సంతోషాలతో కలిసి ఉంటారని ఇక్కడి ప్రజల నమ్మకం. మా కుటుంబం కూడా బాగా నమ్ముతుంది. అందుకే రేపు కొత్త జంటలందరూ ఆ అగ్నిగుండాన్ని దాటుతారు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాతే ఈ అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. ప్లీజ్ సాగర్, నువ్వు మన పెళ్లికి ఒప్పుకుంటే మనం కూడా జంటగా ఆ అగ్నిగుండాన్ని దాటి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుందాం. ప్లీజ్ సాగర్, ఈ ఒక్కసారికి నా మాట వినవా అని అడుగుతుంది. అది కాదు లావణ్య అని సాగర్ ఏదో చెప్పబోతుండగానే, నీకు నేనంటే అసలు ఇష్టం లేదు, ఏదో నేను బలవంతం చేశానని నా ప్రేమను నువ్వు ఒప్పుకున్నావు, అంతేగాని నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించలేదు. ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే జీవితాంతం నువ్వు నాతో బలవంతంగా ఉండాల్సొస్తుందేమోనని అనుకుంటున్నావు కదా సాగర్, అందుకేగా నాతో పెళ్లి అంటేనే భయపడిపోతున్నావు కదా అని ఏడుపు మొహం పెట్టుకుని అడుగుతుంది లావణ్య.
ఏ పిచ్చి, ఎందుకలా మాట్లాడుతున్నావే? నేను నిన్ను మనసారా ప్రేమించాను లావణ్య, అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుంది. ఇదెక్కడి గోలే అంటాడు సాగర్. ఒకటి చెప్పు సాగర్, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావా లేదా అని అడుగుతుంది. చూడు లావణ్య, నేను మా అమ్మను తప్ప ఆ దైవాన్ని కూడా అంత ఎక్కువగా నమ్మను. అటువంటి మా అమ్మ మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నేను నిన్ను నా మనస్ఫూర్తిగా నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నానే అని అంటాడు సాగర్. అయితే నువ్వు నన్ను ప్రేమించడం నిజమే అయితే మన ప్రేమ విషయం మా అన్నయ్యతో చెబుదాము. మా అన్నయ్య మా పెద్దవాళ్లకు చెప్పి మన పెళ్లి కూడా జరిపించేస్తాడు. అవునవును, మీ అన్నయ్య మన పెళ్లి జరిపించడం పక్కన పెట్టు, నాకు మాత్రం మీ అన్నయ్య చేతుల్లో బాజా భజంత్రీలు గ్యారంటీగా మోగుతాయి అని భయపడుతూ అంటాడు సాగర్. ఇప్పుడే మా అన్నయ్యకి ఇంత భయపడుతున్నావే, నువ్వు బాగా సంపాదించి లైఫ్లో సెటిల్ అయిన తర్వాత కూడా మా అన్నయ్యని చూసి భయపడవు అనే గ్యారంటీ ఏంటి? ఇంత భయపడేవాడివి మా కుటుంబాన్ని ఒప్పించి నన్ను అప్పుడు ఎలా పెళ్లి చేసుకుంటావు సాగర్ అని నిలదీస్తుంది. ఇప్పుడు నా మాట విను, వేడి మీద ఉన్నప్పుడే మన విషయం మా అన్నయ్యకు మా ఇంట్లో పెద్దవాళ్లకు చెప్పేద్దాం సాగర్. అమ్మో నాకు భయం, నేను రాను అంటాడు సాగర్. రాత్రి అందరి భోజనాలు అయిన తర్వాత చల్లగాలికి ఆరు బయట నులక మంచాలు వేసుకొని రేపు జరగబోయే కార్యక్రమాల గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. రేపు తెల్లవారుజామున కొండ మీద ఉన్న ఆ అమ్మవారికి మంగళ స్నానాలతో రేపటి మొదటి రోజు ఉత్సవము మొదలవుతుంది. అదే సమయంలోనే కొత్తగా పెళ్ళైన జంటలు, త్వరలోనే పెళ్లి చేసుకోబోయే జంటలకు కూడా మంగళ స్నానాలు చేయించి వారంతా దీక్షా వస్త్రాలను కట్టుకొని జంటలో భార్యాభర్తలు ఇరువురు చేతికి దీక్ష కంకణాలను కట్టుకొని వారి దీక్షను ప్రారంభిస్తారు. మన ఇంట్లో సుధాకర్ భార్గవి, ఆదిత్య మధు, భాస్కర్ కృష్ణ, విజయ్ వసుధ, విక్రమ్ మీనాక్షి, సరోజ సందీప్, పూజా నందన్, చంద్ర గిరిజ, రుద్ర సంధ్య మొత్తం 9 జంటలు దీక్షా వస్త్రాలను కట్టుకొని మన సత్రం నుండి ఆ అమ్మవారి దర్శనానికి బయలుదేరుతారు అని అంటాడు రామయ్య. పెద్దమావయ్య గారు 9 జంటలు కాదండి, మొత్తం 11 జంటలు అని అంటుంది మధు. అందరూ ఆశ్చర్యంగా మధు వైపు చూశారు.
మావయ్య గారు, ఇంట్లో అందరి పెళ్ళిళ్ళు జరిగిపోతున్నాయి కదా, ఇక మిగిలింది లావణ్య రాజా మాత్రమే అని అంటుంది. మధు అన్న మాటకు అందరూ ఆశ్చర్యంగా మధు వైపు చూశారు. రామయ్య మధు వైపు చూసి, నువ్వేం చెప్పదలుచుకున్నావో ధైర్యంగా చెప్పు మధు అని అంటాడు. మావయ్య గారు, మన రాజా గత 8 సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి మన ఊరి అమ్మాయే, పేరు రాగిణి. ఆ అమ్మాయి ఎవరో మీకు బాగా తెలుసు అనగానే రాజా ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి రామయ్య ముందర నిలబడతాడు. భారతి ఆ అమ్మాయి వైపు చూసి, నువ్వు మన నారాయణరావు గారి మనవరాలివి కదా అని అడుగుతుంది. అందుకు ఆ అమ్మాయి చిన్నగా తల ఊపుతుంది. అవునమ్మా, ఈ అమ్మాయిని నేను నా మనసారా ప్రేమిస్తున్నాను. మీతో చెప్పడానికి భయం వేసింది. ఈ విషయాన్ని వదినకి చెప్పాను. నీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లో అందరూ నీ ప్రేమను ఒప్పుకుంటారు అని వదిన నాకు ధైర్యం చెప్పడంతో నేను ప్రేమించిన అమ్మాయితో మీ ముందుకు వచ్చాను అని అంటాడు. నేను ఈ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, మా ఇద్దరికి పెళ్లి చేయండి అని ధైర్యంగా చెప్పాడు రాజా. రామయ్య లావణ్య వైపు చూశాడు. లావణ్య మధు వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. మధు సాగర్ని ఇలా వచ్చి నా పక్కన నిలబడు అని సైగ చేసింది. టెన్షన్ టెన్షన్గానే సాగర్ మధు పక్కకి వచ్చి నిలబడతాడు. ఆదిత్య, విజయ్, విక్రమ్, రుద్ర నలుగురు ఆశ్చర్యంగా సాగర్ వైపు చూశారు. మావయ్య గారు, ఇతని పేరు సాగర్, మంచి అబ్బాయి. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. సాగర్ వాళ్ళ మదర్ కష్టపడి పనిచేసి సాగర్ని పెంచి పెద్ద చేసింది. వీళ్లకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు. కానీ సాగర్ మంచి టాలెంట్ ఉన్న పర్సన్, చాలా మంచి అబ్బాయి కూడా. గుణంలోనూ బుద్ధిలోనూ మేలిమి బంగారం. అంతేకాదు, సాగర్ బావ కంపెనీలోనే ఒక మంచి పొజిషన్లో ఉద్యోగం చేస్తున్నాడు. మంచి శాలరీ కూడా అందుకుంటున్నాడు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, మన లావణ్య సాగర్ని ప్రేమిస్తోంది. సాగర్ కూడా మన లావణ్యను ప్రేమిస్తున్నాడు. మీరు పెద్ద మనసు చేసుకుని వీళ్ళని ప్రేమను ఒప్పుకోండి ప్లీజ్. అందరి పెళ్లిళ్లతో పాటు మన రాజా, రాగిణి, సాగర్, లావణ్య జంటల పెళ్లిళ్లను కూడా జరిపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి అని అంటుంది మధు. భారతి, తులసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని గట్టిగా నవ్వుకుంటూ, మాకు పని లేకుండానే మీకు మీరుగా మీ జంటలను వెతుక్కున్నారు కదా అని అంటారు. రామయ్య ఆదిత్య వైపు చూశాడు.
ఆదిత్య సాగర్ వైపు చూస్తూ, నువ్వు మా చెల్లెల్ని ప్రేమిస్తున్నావా అని సూటిగా ప్రశ్నించాడు. ఆ మాటకు సాగర్ తడబడుతుండగానే మధు వెనక నుండి సాగర్ భుజాన్ని తడుముతూ, భయపడకు, ధైర్యంగా నిజమే చెప్పు అనడంతో, అవును సార్, ఇప్పుడంటే నా దగ్గర ఏమీ లేదు. నేను మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిమ్మల్నే ఫాలో అవుతున్నాను. మీ చెల్లెలు లావణ్యను నేను మనసారా ప్రేమించాను సార్. నాకున్న దాంట్లో నా భార్యకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను. అంతేకాదు, నా భార్య నాకు తోడుగా ఉంటే భవిష్యత్తులో మంచి పొజిషన్లో స్థిరపడతానని నా మీద నాకు నమ్మకం ఉందండి అని ఆ ధైర్యంతోనే లావణ్యను ప్రేమించాను చెప్పాడు సాగర్. రామయ్య ఆంజనేయులు నాగేంద్ర వైపు చూశాడు. అన్నయ్య, ఈ పెళ్లిళ్ళు మీకు ఇష్టమైతే మాకు ఇష్టమే అని చెప్పారు ఆ ఇద్దరు. రామయ్య రాఘవయ్య వైపు చూశాడు. రాఘవయ్య కూడా పిల్లలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారని మనకి తెలిసినప్పుడు వాళ్ళ పెళ్లిళ్లను జరిపించడమే మంచిది బావగారు అని రాఘవయ్య కూడా ఈ పెళ్లిళ్ళు జరగడం మాకు ఇష్టమేనండి అని చెప్పడంతో రామయ్య అందరి వైపు చూస్తూ, నా కోడలు మధు చెప్పిందంటే సాగర్ గురించి ఆలోచించవలసిన పని లేదు. మీ రెండు జంటల పెళ్లిళ్ళు కూడా వీళ్ళ పెళ్లిళ్లతో పాటే జరిపించేస్తాను. మీ పెద్దవాళ్ళను కూడా ఇక్కడికి పిలిపించండి అని అంటాడు రామయ్య. రామయ్య భారతి వైపు చూసి, రేపు ఉదయం ఈ 11 జంటలకు దీక్షా వస్త్రాలు కట్టుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయించండి. రామయ్య సాగర్ వైపు చూసి, మీ అమ్మగారిని కూడా ఇక్కడికి పిలిపించండి. మీ అమ్మగారితో మాట్లాడి అందరితో పాటే మీ ఇద్దరి జంటల పెళ్లిళ్లను కూడా జరిపించేస్తాను చెప్పాడు రామయ్య. రామయ్య అంత త్వరగా తమ పెళ్లిళ్ళకి ఒప్పుకుంటాడని సాగర్, రాజా ఇద్దరూ ఊహించుకోలేదు. సాగర్ మధు వైపు చూసి, thank you Madhu గారు, చాలా చాలా thanks అండి. లావణ్యను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని చెప్పాడు. రేపు అందరూ త్వరగా నిద్రలేవాలి. ఇప్పుడు మీరంతా త్వరగా పడుకుంటే రేపు త్వరగా నిద్రలేస్తారు. అందరూ వెళ్ళి ఎవరి గదుల్లో వాళ్ళు పడుకోండి అని చెప్పాడు రామయ్య. మధు ధ్రువుని నిద్రపుచ్చుతుంటే ఆదిత్య తన ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. రాత్రి 11 గంటల సమయం. అందరూ పడుకోవడంతో సత్రమంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ సమయంలో ఎవరికీ తెలియకుండా విజయ్ బయటకు వెళ్తున్నాడు. విజయ్తో మాట్లాడాలని విక్రమ్ విజయ్ గదికి వస్తాడు. ఆ సమయంలో విజయ్ బయటికి వెళ్ళడం చూసిన విక్రమ్ విజయ్ని గమనిస్తాడు. ఈ టైంలో వీడు బయటకు ఎక్కడికి వెళ్తున్నాడేంటి అని విజయ్ని ఫాలో అవుతూ వెళ్తాడు విక్రమ్. కాస్త తొందరలో ఉండి చిన్న అప్డేట్ని మాత్రమే ఈ రోజు మీకు అప్లోడ్ చేస్తున్నాను. సారీ.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. నా స్టోరీకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.